హాయ్, హలో, నమస్తే అండి. మీరు చూస్తున్నారు CRK videos one six. ఈరోజు వీడియోలో నాసిక్లో టమాటా ధరలు ఏ విధంగా ఉన్నాయి, ఏమి ఎట్లా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంకా ఈరోజు పదకొండవ తారీఖు జూలై నెల రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం. నాసిక్లో ధరలు చూసుకుంటే నిన్నటితో పోలిస్తే ఇవాళ కొద్దిగా తగ్గాయని చెప్పాలి. ఇంకా అందరూ లైక్ కొట్టేసేయండి. ముందుగా సెకండ్ రకం తీసుకున్నట్లయితే మూడు వందల యాభై నుంచి మొదలై నాలుగు వందలు, నాలుగు వందల యాభై, ఐదు వందల లోపు సెకండ్స్ అయితే నడుస్తున్నాయి. ఇంకా ఫస్ట్ క్వాలిటీ అంతా కూడా ఐదు వందల పై నుంచి ఐదు వందల యాభై, ఆరు వందల వరకు ఫస్ట్ క్వాలిటీలు అయితే నడుస్తున్నాయి. ఇంకా నాసిక్లో టాప్ రేట్ కనుక చూసుకున్నట్లయితే ఆరు వందల యాభై రూపాయలండి, six hundred fifty top rate Nashik. ఇది నాసిక్ టమాటా ధరల వివరాలు. ఇంకా లైక్ కొట్టిన వాళ్ళు లైక్ కొట్టేసేయండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ అయితే ఆన్ చేసి పెట్టేసుకోండి. మరో వీడియోలో మదనపల్లిలో దిగుమతి ఎంత వచ్చింది, ఏమి ఎట్లా తెలియజేస్తాను. ఈ వీడియో ఎంతవరకు చూసినా మీ అందరికీ చాలా thanks. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు thank you and bye.